స్వామివారి అష్టబంధన మహాసంప్రోక్షణ యాగ కర్మాంగంగా ఎన్ని చాలా కాలం దయచేసి మాట్లాడకండి, దయచేసి మాట్లాడుతూ అష్టబంధన మహాసంప్రోక్షణ యాగం ఈ దేవాలయంలో పూర్తి కావడానికి నిర్వహించి చాలా కాలం అయి ఇప్పుడు పురావస్తు శాఖ వారి సహకారంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆలయంలో అనేకమైనటువంటి ఎక్కడ జీర్ణములున్నాయో గుర్తించి వాటిని సవరించి, మా దయచేసి మాట్లాడకండి, కార్యక్రమం మాట్లాడకండి, జీర్ణతలను గుర్తించి ఆయా జీర్ణ దోషాలను సవరించి స్వామివారికి అష్టబంధన సమర్పణ పూర్వకంగా మహాకుంభాభిషేకం జరిపించాలి అని సంకల్పించడం జరిగింది. అయితే ఈ మహాకుంభాభిషేకాన్ని సామాన్యంగా జరపటమా, అత్యంత విశేషంగా సాంగంగా జరపటమా అన్నటువంటి విచారంలో సాంగంగా జరపాలి అని దేవస్థానంలో సంకల్పించడం జరిగింది. ఏమిటి సాంగం అంటే ఏమిటి అంటే, అన్ని శాఖల యొక్క వేదంలో మనందరికీ తెలుసు ఋగ్యజుస్సామ అథర్వణములు నాలుగు వేదములు. కానీ వాటిల్లో ఉన్నటువంటి అవాంతర శాఖలను కూడా కలుపుకొని అన్ని శాఖల పారాయణము ఋగ్వేదంలో ఒక శాఖ, కృష్ణ యజుర్వేదంలో రెండు శాఖలు, శుక్ల యజుర్వేదంలో రెండు శాఖలు, సామవేదంలో మూడు శాఖలు, అథర్వవేదంలో ఒక శాఖ, ఈ విధంగా తొమ్మిది శాఖల పారాయణం వేదానికి సంబంధించి. అదేవిధంగా ద్రావిడ వేదం అని పిలువబడేటువంటి దివ్య ప్రబంధ పారాయణం జరిపించడం, స్వామివారి యొక్క కైంకర్యం ఇక్కడ ఆరాధన పాంచరాత్ర భగవత్శాస్త్రోక్తంగా జరుగుతూ ఉన్నందువలన పాంచరాత్ర సంహిత పారాయణం, అదేవిధంగా రాముల వారి యొక్క ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం, ఎక్కడ రామనామ సంకీర్తనం ఉన్నదో అక్కడంతా విజయం ఉన్నది, సమస్త మంగళావాప్తికి అవకాశం అక్కడే ఉన్నది అన్నటువంటి సూచిక వశాత్తు శ్రీమద్ రామాయణ యజ్ఞం దీనితో అనుసంధానంగా జరపటం. సామాన్యంగా ఒక రామాయణం పూర్తిగా పారాయణం చేయాలి అంటే ఇరవై నాలుగు వేల శ్లోకాలు తొమ్మిది రోజుల పాటు అవుతుంది. అయితే ఈ అష్టబంధన మహాసంప్రోక్షణతో పాటు రామాయణ యజ్ఞాన్ని పూర్తి చేయాలి అని అంటే అందులో ఒక్కొక్క కాండ ఒక్కొక్క కుండంలో హవనం చేసేటువంటి విధంగా ఏడు కాండలు ఏడు కుండములందు హవనం చేసేటువంటి విధంగా ఒక కుండమునందు రామతారక మంత్రం మనందరికీ తెలుసు. ఉన్నటువంటి అన్ని మంత్రములలోనూ రామతారకానికి ఉన్నటువంటి వైశిష్ట్యం కలియుగంలో ఏ ఒక్క మంత్రానికి లేదు అని రామ షడక్షర మహాత్మ్యంలో కానీ, కాశీఖండంలో కానీ, కాశీ పురాణంలో కానీ అనేకమైనటువంటి చోట మనకు వినిపిస్తూనే ఉంటుంది. అటువంటి రామ షడక్షర రామ తారక మంత్ర హవనము, అదేవిధంగా స్వామివారికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అనుసంధానమైనటువంటి మంత్రములు వైదిక ఆగమ మంత్రములతో హవనము ఇలా జరపబడుతూ రామానుజాచార్యుల వారు భక్తి యోగానికి ప్రాధాన్యతనిస్తూ వేదాంత సూత్రములను సూత్రీకరించారు. దానికి శ్రీభాష్యం అని పేరు. ఆ శ్రీభాష్య పారాయణం, అదేవిధంగా ఈ ఆలయం దేశిక సంప్రదాయం ప్రకారంగా జరుపుతూ ఉన్నందువలన ఇక్కడ రహస్యత్రయసార పారాయణం, అదేవిధంగా వేద వేదాంత దేశికుల వారి యొక్క స్తోత్రములు వారు వారి యొక్క స్తుతి చేసినటువంటి సన్నతి చేసినటువంటి అన్ని స్తోత్ర పాఠముల యొక్క పారాయణము, విష్ణు సహస్రనామ, రామ సహస్రనామ, సీతా సహస్రనామాది అర్చనాదులు, రామ సంబంధమైనటువంటి స్తోత్రములు, వీటితో పాటు విష్ణు పురాణం పారాయణం చేయించడం, ఈ విధంగా పారాయణములన్నీ ఒకవైపు, రామాయణ యజ్ఞం ఒకవైపు, దీంతో పాటు అన్నమాచార్యుల వారు రామచంద్రుని మీద డెబ్బై మూడు కీర్తనలను కీర్తనలను ఆలపించారు. ముప్పై రెండు వేల సంకీర్తనలలో రామచంద్రుని గూర్చి కీర్తించినటువంటివి డెబ్బై మూడు. ఆ డెబ్బై మూడు స్వామివారికి వినిపించాలి అన్నటువంటి సంకల్పంతో స్వరార్చన, ఏ విధంగా అయితే వేదము సంగీతంలో నృత్తం అనేటువంటి సంగీతంలో మూడు, వాద్యం, గీతం, నృత్తం, ఈ మూడు కలిస్తే సంగీతం అని పేరు. అందులో అన్నమ అన్నమాచార్య కృతులను ఆలపించడం, నాదస్వర అర్చనము, రామాయణమంతా నృత్య రూపకంగా స్వామివారి డోలోత్సవంలో సమర్పణ చేయడం, ఈ విధంగా సంగీత వాంగ్మయాన్నంతా కూడా ఇందులో భాగస్వామ్యం చేయడం. ఇది విశేషమైనటువంటి కార్యక్రమాలు. వీటితో పాటు ప్రధానమైనటువంటి కార్యక్రమం అష్టబంధన మహాసంప్రోక్షణం. ఈ అష్టబంధన మహాసంప్రోక్షణం మనం యాగశాలలో మీరు గమనిస్తే ప్రధాన వేదిక పైన కొంత ఎత్తుగా ఉంటుంది. అష్టబంధన మహాసంప్రోక్షణకు సంబంధించినటువంటి వేదిక, అందులో ఐదు గుండములు పంచాగ్ని కల్పనంతో సహితంగా చతుస్థానార్చన పురస్సరంగా మూల ఆలయం నుండి మూలాలయంలో ఉన్నటువంటి సీతాలక్ష్మణ సహితుడైనటువంటి రామచంద్రుల వారు, వారు ఏ విమానమునందు అధిష్ఠితులై ఉన్నారో ఆ విమానము, స్వామివారి యొక్క ఆశ్రితాలయములుగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి భూమి లీలా సమేత వైకుంఠనాథుల వారు, భక్తాంజనేయ స్వామి వారు, చండప్రచండులు, వైనతేయులు గరుత్మంతుల వారు, ధ్వజస్తంభము, బలిపీఠము, ఇవి కాక ఈ ఆలయంలో నిత్యసూరులుగా పిలువబడేటువంటి ఆళ్వార్లు, మంటపం, వీటంతటికీ సంబంధించినటువంటి శక్తిని మనం బాలాలయంలో నిక్షిప్తం చేసి ఉన్నాం. ఆ బాలాలయగతమైనటువంటి శక్తినంతటినీ కూడాను ఆయా కలశములలోకి ఆహ్వానం చేసుకుని వారికి సంబంధించినటువంటి అర్చన, జపపారాయణ, హవనాదులన్నీ పూర్తి చేసి మరలా మూల మూర్తిలోకి పరివర్తనం చేయడం జరుగుతుంది. ఈ ఐదు రోజుల పాటు రేపటి రోజు అగ్ని మథనం జరిగి ఐదు గుండముల యందు అగ్ని ప్రతిష్టాపన, మిగతా రామాయణాది గుండములందు అగ్ని ప్రతిష్టాపన జరపబడి ఆయా కాలములందు ప్రధాన కుంభార్చన, హోమములు, ఆయా కుండములకు కొన్ని కొన్ని మంత్రములు, కొంతమంది దేవతలు అధిష్టా అధిష్టానమూర్తులుగా ఉంటారు. ఆ నిర్దేశితమైనటువంటి మంత్రములు ఆయా కాలముల యందు ఎక్కువ సంఖ్యలో మూర్తి హోమాన్ని చేయటము. కారణం ఏంటి అంటే మనకు ఆరు విధాలైనటువంటి ఉపాధులు స్వామిని అర్చించడానికి శ్రేష్టంగా చెప్పబడ్డాయి. అందులో అగ్నికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఎక్కువైనటువంటిది. మనం జపం పదిసార్లు చేస్తే అగ్నిలో ఒక ఆహుతి వేస్తే అది సమానం. కాబట్టి మనం అగ్ని యందు ఎన్ని ఆహుతులు సమర్పిస్తే మంత్రపూతమైనటువంటి శక్తి అంత ఉత్పన్నమవుతుంది. కాబట్టి మనం ఒక కుండం కంటే నాలుగు కుండాలు, నాలుగు కుండాల కంటే ఐదు కుండాలు, దానికంటే తొమ్మిది కుండాలు, దానికంటే పన్నెండు కుండాలు, ఈ విధంగా కుండముల సంఖ్య పెరిగితే ఆహుతి సంఖ్య పెరుగుతుంది. ఆహుతి సంఖ్య పెరిగినప్పుడు మంత్ర సాన్నిధ్యం పెరుగుతుంది. ఆ మంత్ర సాన్నిధ్యం ఎంత సాధ్యమైతే అంత మూలమూర్తిలోకి మనం మంత్రమూర్తే జనార్దన అని పిలుస్తాం. ఆ మంత్రమూర్తిత్వాన్ని ఎంత కల్పించగలిగితే అంత విశేషం. అంతటి మంత్రమూర్తిత్వాన్ని కల్పించడం కొరకు అగ్ని యందు ఆహుతులు సమర్పించి ఎనిమిదవ తారీఖు సహస్ర కలశ అభిషేకం. స్వామివారికి ఉన్నటువంటి అభిషేకాలన్నింటి యందు అభిషేకానికే స్నపనమని తిరుమంజనమని పేరు. ఆ స్నపనము ఈ సహస్ర కలశాభిషేకం అనేది శాస్త్రంలో అత్యుత్తమమైనటువంటి ఒక ప్రత్యేక యజ్ఞంగా చెప్పబడింది. ఈ కుంభాభిషేకానికి ఎంతటి ఫలితమో ఒక్క సహస్ర కలశాభిషేకానికి అంత ఫలితం. శ్రీమద్ రామాయణం ఎంత ఫలితాన్ని ఇస్తుందో దానికి రెండు రెట్లు ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి సహస్ర కలశాభిషేకానికి. కాబట్టి శాస్త్రంలో ఒక సంవత్సర కాలం పూజనే నిలిచిపోతే సహస్ర కలశాభిషేకం చేసి మరలా పూజ చేయమంటుంది. అంటే దాని యొక్క వైశిష్ట్యం అంత ఉంది అని అర్థం. అటువంటి సహస్ర కలశాభిషేకం ఎనిమిదవ తారీఖు స్వామివారికి జరపబడుతుంది ఉత్సవమూర్తులకు. ఆ రోజు రాత్రి స్వామివారికి అష్టబంధనం అంతా కూడా సమర్పణ చేసి తొమ్మిదవ తారీఖు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పూర్ణాహుతి పూర్తి అయిన తర్వాత పది గంటల పదహైదు నిమిషముల తర్వాత స్వామివారి యొక్క విమాన గోపుర గోపురం పైన ఆ విమానగతమైనటువంటి శక్తిని మహాకుంభం నుంచి స్వామివారికి అభిషేకం ద్వారా ఆ మహాకుంభాభిషేకాన్ని జరపడము. తదనంతరము ఇక్కడ గర్భాలయంలో ఉన్నటువంటి మూర్తుల్లోకి ఆ బాలమూర్తిలో ఉన్నటువంటి శక్తినంతా కూడా సేచనం చేయటము, పరివార ఆలయాల్లో ఉన్నటువంటి ఆయా మూర్తుల కళలను అపకర్షణం చేయటము, తదనంతరం స్వామివారికి ప్రథమ కాల అర్చనము, స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం కూడా మొదటి కాల అర్చనలో భాగంగా మనం సంకల్పించాం. ఆ స్వర్ణ పుష్పార్చన ప్రథమ కాలారాధన పూర్తి అయ్యి మహర్నివేదన బలిప్రదానం పూర్తి అయిన తర్వాత స్వామివారికి ప్రథమ స్వామివారి ప్రథమ దర్శనం అవుతుంది. ప్రథమ దర్శనమైన తర్వాత ఈ ఐదు రోజుల పాటు ఏ ఏ పారాయణాలైతే మనం పూర్తి చేసి ఉన్నామో వాటి అంతటి చివరి భాగాన్ని స్వామివారికి సమర్పణ చేయడం జరుగుతుంది. దానికి పెద్ద సాప్తుమర అని పేరు. ఆ స్వామివారికి సమర్పణ చేసిన తర్వాత ఈ యజ్ఞాన్ని మహదాశీర్వచనం, దక్షిణాదానం, బ్రాహ్మణ భోజనం, మహదాశీర్వచనంతో ఈ కార్యక్రమాన్ని పరిపూర్తి చేయడం జరుగుతుంది. ఇంతటి మహత్తరమైనటువంటి యజ్ఞం మీరు యజ్ఞంలో సంకల్పించారు. యజమానులు మీరు సంకల్పించినటువంటి విషయంలో మూడు భాగాలుగా సంకల్పం విభజించబడింది. ఒకటి, మీ కుటుంబ శ్రేయస్సు నిమిత్తం. రెండు, ఈ ఆలయంలో ఉత్తరోత్తర నిత్య నైమిత్తిక కార్మికోత్సవాదులు మరింత వృద్ధిగా కావాలి అన్నటువంటి సంకల్పం రెండవది. మూడవది, ఈ గ్రామం, ఈ నగరం, ఈ రాష్ట్రం, ఈ దేశం, సంపూర్ణ విశ్వమంతా కూడా సుఖశాంతులతో ఉండాలి, సర్వ సస్యాభివృద్ధి కలగాలి, విశ్వశాంతియే లక్ష్యంగా ఈ యొక్క యజ్ఞాన్ని ఆచార్య ఋత్విక్కుల ముఖముగా సంకల్పిస్తున్నాము అని మీరు సంకల్పించడం జరిగింది. ఈ సంకల్పించినటువంటి యజ్ఞాన్ని అందులో మీరు మీ మీ కార్యక్రమములను నిర్వర్తించండి అని మీరు ఆచార్య ఋత్విక్కులను వరించడం జరిగింది. వారికి ఆసనము, వస్త్రము, ఆచమన పాత్రలు, తాంబూలము, దక్షిణ, యజ్ఞోపవీతము, జపమాలతో సహితంగా వారిని వరించడం జరిగింది. ఇలా వరించిన తరువాత యజమాన దీక్ష ఇక ప్రారంభమైంది. ఈరోజు సాయంకాలం నేరుగా ఆ యొక్క ఆచార్యాది ఋత్విక్కులను మీరు ఆహ్వానించడము, నేరుగా స్వామివారి యొద్ద బాలాలయంలో స్వామివారికి సాయంకాల ఆరాధన పూర్తి అయిన వెంటనే విశేషారాధన విజ్ఞాపనాదులను చేసి మీరు స్వామివారిని ముందుగా మీరు విజ్ఞప్తి చేశారు. రామచంద్ర మహాబాహో అని ప్రార్థించి ఈ సంప్రోక్షణ యజ్ఞాన్ని ఆచార్య అనుమతితో సంకల్పించాము, దీనికి మీరు మాకు అనుగ్రహించండి, ఈ యజ్ఞాన్ని చేయడానికి యోగ్యతను కల్పించండి అని మీరు పుష్పాలను ఇచ్చి ప్రార్థించడం జరిగింది. స్వామివారి అనుమతి తీసుకొని మీరు సంకల్పించి ఋత్విక్ ఋత్విక్కులను ఇంతవరకు వరించి ఉన్నారు. ఇక యజ్ఞం సాయంకాలం మనం ప్రారంభమవుతుంది అంకురార్పణ కార్యక్రమంతో. స్వామివారి వద్ద అనుమతి తీసుకున్న తర్వాత విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, తదనంతరము ఇక్కడ స్వామివారికి సంకల్పించినటువంటి వాస్తు హోమం, వాస్తుశాంతి, పర్యగ్నికరణాదులు, అంకురార్పణం, అఖండ దీపస్థాపనంతో ఈ యొక్క ద్వారతోరణ ధ్వజకుంభారాధనలతో ఈనాటి సాయంకాల యజ్ఞం జరగబోతుంది. ఆ సాయంకాలం నుంచి పారాయణాదులన్నీ ప్రారంభమవుతాయి. రేపటి రోజు ఉదయం ఆయా కుండాల యందు అగ్ని ప్రతిష్ఠ జరిగి నిత్య హోమాదులన్నీ కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ యొక్క విశేషమైనటువంటి యజ్ఞంలో యావన్ మంది భక్తాదులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ యజమానులు ఈ దీక్షా వస్త్రాలను ధరించి ఐదు రోజుల పాటు దీక్షా కంకణ బద్ధులై ఈ యొక్క యజ్ఞంలో పాల్గొనవలసి ఉంటుంది. వారికి దీక్షా వస్త్ర సమర్పణంతో ఆశీర్వచనంతో ఈనాటి కార్యక్రమాన్ని మనం ముగిస్తున్నాం.
శతన్యేవ శరదో వర్ధమాన ఇత్యపనిగమో భవతి శతమితి శతం
దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
సత్యాస్సంతు
యజమానస్య కామాః.
సత్యాస్సంతు యజమానస్య కామాః. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. రామాయణ ఐటమ్ పుస్తకాలు దీక్షా వస్త్రాలు ధరించాలి. అందులో మీకు సరళంగా అర్థంతో మీరు చదివారు. ఇక్కడ ఐదు రోజుల పాటు మీరు ఏకా ఏకాగ్రత పర్లేదు ప్రయత్నం. మీరిద్దరు మీరిద్దరు విభజన చేసుకోండి, సరిపోతుంది.